హాయ్ అందరికి, మనమైతే కొత్తగా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇదే నా ఫస్ట్ వ్లాగ్. చెన్నైలో మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ రోజు మేము మెరీనా బీచ్ కి అయితే వెళ్తున్నాము. సండే కదా, ఫుల్ ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నాము. మెరీనా బీచ్ లో కూడా కొత్తగా చాలా అప్గ్రేడ్ చేశారంట, అవి కూడా చూద్దామని వెళ్తున్నాము. మొత్తం రెడీ అయితే అయిపోయాము. మీరైతే కొత్తగా వచ్చింటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా మెరీనా బీచ్ కి అయితే వెళ్ళిపోదాం. ఓకే రండి, ఇంక వెళ్తున్నాం మేమైతే. ఒకసారి చూడండి మా సిస్టర్ వాళ్ళ పిల్లల ఇల్లు. ముందున్న అమ్మాయి కుట్టి జసిత, వెనకున్న అమ్మాయి నిఖిత, నిక్కి, జసిత, నిఖిత. ఆటో అయితే ఎక్కేసాము. మా దగ్గర నుంచి ఒక 7-8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటది. మెరీనా బీచ్ లో చాలా అప్గ్రేడ్ చేశారంట, వెళ్ళి చూద్దాము. నేను కూడా చాలా రోజులు అయింది వచ్చి మెరీనా బీచ్ కి, అలాగే చెన్నైకి వచ్చి కూడా. కుట్టి సెల్లు ఆయన సెల్లు ఇక్కడ కనబడుతుంది కదా ఈ ఫ్లైఓవర్, చాలా మూవీలో ఉంది. మీకు ఏ మూవీ తెలుసు కింద కామెంట్ చేయండి. నేనైతే ఒక మూవీ పేరు చెప్తాను, విజిల్ మూవీ తెలుసు కదా, విజయ్ది, దళపతి విజయ్ది. ఆ మూవీలో ఇక్కడ ఒక ఫైట్ సీన్ జరుగుతుంది అనమాట. అదే వాళ్ళ ఫ్రెండ్ ని పొడి చేస్తారు చూడు, అదే ఫైట్ ఇక్కడే తీసింది. ఎక్సలెంట్ గా ఉంది కదా ఫ్లైఓవర్ అయితే. ఇంకా మనమైతే వచ్చేసాము, ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాము. కరుణానిధి సమాధికి అయితే వచ్చున్నారు. ఇంకా ఇది చూసి ఇక్కడ నుంచి పక్కన జయలలిత సమాధి కూడా ఉంది, అది కూడా చూసి తర్వాత బీచ్ కి అయితే వెళ్దాం. ఓకే, మనమైతే లోపలికి వెళ్దాము. లోపల ఇంకా బాగుందంట. మొత్తానికి లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాము. ఎంట్రీ అయితే ఫ్రీ, ఎటువంటి డబ్బులు కూడా కట్టవసరం లేదు. ఇది వచ్చి మన కరుణానిధి అంటే స్టాలిన్ ఇప్పుడు సీఎం ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న సమాధి, అలాగే అన్న సమాధి. దీని పక్కన వచ్చి ఎంజీఆర్ సమాధి, అలాగే అమ్మ సమాధి ఉంది. నేను అంతకు ముందు వచ్చినప్పుడు అయితే ఇది కట్టలేదు, కానీ ఇప్పుడైతే కట్టున్నారు, రీసెంట్ గా కట్టారంట. ఇది బాగుంది, నేను చూడలేదు అందుకనే వచ్చాను. అయితే సూపర్ గా కట్టున్నారు. ఇంకా నైట్ వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంటదంట. ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే అన్నా సమాధి. దీని తర్వాత వెనకాల బ్యాక్ సైడ్ అయితే మన కరుణానిధి సమాధి ఉంది. ఇదే కరుణానిధి సమాధి. ఇప్పుడు తమిళనాడు సీఎం అయిన స్టాలిన్ ఉన్నాడు కదా, స్టాలిన్ వాళ్ళ నాన్న. ఇంకా నెక్స్ట్ ఒక 4-5 మంత్స్ లో ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అవుతది. ఇక్కడ దళపతి విజయ్ కూడా పోటీ చేస్తున్నాడు. ఎవరు గెలవచ్చు, ఎవరు రావచ్చు, ఎవరు వస్తే బాగుంటదని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. మొత్తానికి కరుణానిధి సమాధి అయితే చూసేసాము. ఇంకా నెక్స్ట్ అమ్మ సమాధి, అట్లాగే ఎంజిఆర్ సమాధి, ఇంకా తర్వాత మెరీనా బీచ్. ఓకే, ఇంకా నెక్స్ట్ ఎంజిఆర్ సమాధి, అమ్మ సమాధి. ఓకే, మీరైతే మన వీడియోని లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. మొత్తానికి లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. ఎంట్రీ అయితే ఫ్రీ, ఇక్కడ కూడా ఎట్లాంటి డబ్బులు అయితే కట్ట అవసరం లేదు. వాళ్ళిద్దరి విగ్రహం చూడండి పక్క పక్కన ఎలా కట్టారో, సూపర్ గా అయితే సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఇదే ఎంజిఆర్ సమాధి. ఎంజిఆర్ చాలా మంచి పనులు చేశాడు. దాంట్లో నేను ఒక్కటైతే చెప్పగలుగుతాను, ఎట్లా అంటే అప్పుడు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి మధ్యాహ్నం భోజనం అనేది మనమే పెట్టాలని ఆ ఆలోచన తీసుకొచ్చింది ఎంజీఆర్. అది మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇక పక్కనే జయలలిత సమాధి అయితే ఉంది. జయలలిత అంటే తెలుసు కదా, అమ్మ. అమ్మ అంటే జయలలిత. ఇక్కడ అందరూ జయలలితని దేవతలా చూస్తారనమాట. పేదవాళ్ళని చాలా మందిని చాలా చూసింది, చాలా చేసింది కూడా. అందుకే ఇక్కడ ఇప్పుడు కూడా మీరు అమ్మని ఏదైనా ఒక మాట అన్నా ఎవడు ఒప్పుకోడు, కొట్టేస్తారు. అంత మంచిగా చూసుకుందనమాట. అమ్మ అంటే అంత ప్రేమ వీళ్ళకి. అమ్మ తప్ప ఇంక ఎవరు ఏం చేసినా కూడా పట్టించుకోరు. అమ్మ అంటే అంత ఇష్టం. జయలలిత ఉన్నప్పుడు ఎవ్వడు రౌడిజం గాని ఇట్లాంటి గొడవలు గాని ఏం ఉండేది కాదు. జయలలిత ఉన్నప్పుడు అంత స్ట్రిక్ట్ గా ఉండేది చెన్నై. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే అమ్మ సమాధి. చూడండి ఎంత బాగా కట్టారో, ఇంట్రెస్ట్ గా కట్టారు అమ్మ సమాధి అయితే. మీరు ఖచ్చితంగా వస్తే అమ్మ సమాధినే చూడకండి, అమ్మ మ్యూజియం కూడా పెట్టున్నారు పక్కనే. అమ్మ మ్యూజియం. ఖచ్చితంగా అమ్మ సమాధి చూసుంటే మ్యూజియంకి అయితే వెళ్ళండి, బాగుంటది, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటది. ఎందుకంటే ఇక్కడ అమ్మకు సంబంధించింది అన్నీ ఉంటది. జయలలిత ఫస్ట్ మూవీ ఏంటి, ఫస్ట్ నుంచి ఎలా వచ్చింది, ఎట్లా ఉండింది, ఎన్ని సినిమాలు తీసింది, ఎవరెవరితో ఫోటో దిగిందో అన్నీ ఉంటది అమ్మకు సంబంధించి.
ఓకే, మనమైతే నెక్స్ట్ ఇంకా బీచ్కి అమ్మ సమాధిని అయితే చూసేసాము, అట్లాగే ఎంజీఆర్ సమాధిని కూడా చూసేసాము. ఇంకా నెక్స్ట్ బీచ్కి వెళ్తున్నాము, ఇంకా బీచ్కి వెళ్ళిపోదాం. బీచ్ లో చాలా బాగుంటది, బీచ్ లో షాపులు ఇవన్నీ చూపిస్తాను. ఓకే, వెళ్ళిపోదాం, let's go. ఇంకా బీచ్.
ఫైనలీ బీచ్కి అయితే రీచ్ అయిపోయాము. ఇదో బీచ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ నడవాలి. ఇసుకలో చాలా ఇబ్బందిగా ఉంటది పిల్లలతో వచ్చినప్పుడు. చుట్టూ షాపులే ఉంటది, నేను చూపిస్తాను. మొత్తం షాపులే, ఏది కావాలన్నా దొరుకుతది. కొంచెం చీప్ గానే దొరుకుతది ఇక్కడ. మీరు ఎప్పుడైనా వస్తే కంపల్సరీగా ఇక్కడికి రండి. మొత్తం జనాభా ఉన్నారు. చుట్టూ చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో, అన్ని షాపులు ఇక్కడ ఉంటది. ట్యాచు మొత్తం ఉంటది అనమాట. ఆల్మోస్ట్ మీకు ఏమి కావాలన్నా ఇక్కడే ఉంటది. సగం దూరం అయితే వచ్చాము. అప్పటికే కాళ్ళు పీక్కోపోతున్నాయి. వెళ్ళే వాళ్ళు వెళ్తానే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తానే ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా లవర్స్ అయితే బేభత్సంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడే ఇంకా మంచిగా ఉంటది, ఫ్రీగా హ్యాపీగా ఒక ఫ్రెష్ గా ఉంటది అనమాట బీచ్ అంచుకొస్తే. మనమైతే దాదాపు ఎండుకైతే వచ్చేసాము. చూడండి ఇక్కడ చాలా ఉంటది, చేపలు ఫ్రై, పకోడీలు, చాలా ఐటమ్స్ ఉంటది బీచ్ ఒడ్డున. చాలా చాలా ఉంటది. మనం బీచ్ ఒడ్డుకైతే వెళ్ళిపోదాము.
ఓకే, మనం అయితే బీచ్ లో ఉన్నాము. నా వెనకాల చప్పక్ స్టేడియం కూడా కనబడుతుంది. ఇంకా ముందుకు వెళ్దాము, ఇంకా బీచ్ అంచునైతే వెళ్దాము. ఫుల్ జనాభా అయితే ఉన్నారు. నేను ఇంకా వెళ్ళలేదు, మా సిస్టర్ అక్కడ ఉందంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొని ఇంక వెళ్ళాలి. కళ్ళద్దం ఏంటంటే మనం షాప్ లో కొన్నాము, అంటే వీడియో చేస్తున్నాం కదా, కళ్ళద్దాలు ఉంటే బాగుంటదని. ఆ షాప్ లో వీడియో తీద్దామంటే అస్సలు అవ్వట్లేదు, ఫుల్ జనాభా ఉన్నారనమాట. ఓకే, నెక్స్ట్ మనం అటుకెళ్ళి అటు ఒడ్డునైతే వెళ్దాము.
ఇక్కడ నుంచి చపాక్ స్టేడియం కూడా కనబడుతుంది చూడండి. ఇదిగో చపాక్ స్టేడియం, సిఎస్కే గడ్డ అనమాట. ఇక్కడ ఎంతమంది మ్యాచ్ చూశారో కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే చూడలేదు, నెక్స్ట్ సీజన్ అయినా చూస్తాను కంపల్సరీగా. నెక్స్ట్ సీజన్ ఒక వీడియో అయితే చేస్తాను కంపల్సరీ.
ఎంత మంది వచ్చున్నారు చూడు, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్. ఈ రోజు సండే కదా, అందుకని చాలా మంది వచ్చేసినారు ఎంజాయ్ చేయడానికి. ఫుల్ ఎంజాయ్ మోడ్ లో ఉన్నారు బీచ్ కి వచ్చి. చూడండి, అక్కడి నుంచి ఇటు సైడ్ చూడండి, అంత వరకు జనాభా ఉన్నారు. ఫుల్ అంటే ఫుల్ జనాభా. ఇంకా మనమైతే ఫన్నీ యాక్టివిటీకి వెళ్ళిపోదాము. మంచిగా పిల్లల్ని ఆడుకోవడానికి ఇవే కొత్తగా పెట్టిన ఎక్విప్మెంట్స్ అన్నమాట. బీచ్ లో ముందే అయితే లేదు, ఇప్పుడు ఇలాంటివి చాలా పెట్టేస్తున్నారు. బీచ్ మొత్తం పిల్లలు కానీ ఎవరైనా వచ్చి ఎంజాయ్ చేయడానికి, ఆడుకోవడానికి ఎక్సలెంట్ గా ఉంది ఇదైతే. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి పిల్లలు. ఏ కుట్టి కుట్టి మంచిగా ఎంజాయ్ చేస్తుంది మా కుట్టి అయితే. అలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఫ్రీయే కదా, ఎంజాయ్ చేసుకోవచ్చు. అలా వచ్చి సండే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి లవర్స్ కూడా హ్యాపీగా ఫోటోలు దిగుతున్నారు. మంచిగా ఉంది. ఇవన్నీ పెట్టింది కొత్తగా, ఇవన్నీ కొత్తగా పెట్టారంట. ప్రశాంతంగా కూర్చోవచ్చు. మనం ఇట్లాగా గోవా సైడ్ లో చూసుంటాము, గోవాలో చాలా ఉంటది ఇట్లాగా. కానీ ఇది ఇక్కడ కూడా పెట్టేశారు. మన చెన్నై బీచ్ లో కూడా ఉంది చూడండి. ఇక్కడ నుంచి అక్కడ దాకా బాగా మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. మనం కూడా వెళ్ళి ఒకసారి కూర్చుందాము. చాలా మంది ఉన్నారు, ఎక్కడ ఖాళీ లేదు, మొత్తం జనాభా ఉన్నారు. వీళ్ళు చూడండి ప్రశాంతంగా చిల్ అవుతూ ఫోటోలు తీసుకుంటున్నారు. పాపం వాళ్ళని లేపేశాము, పిల్లల్ని అయినా కూర్చోపెడదాము అని. వాళ్ళు చూడండి కుట్టి నిఖిత ఇలా గోవా సైడ్ మస్తు ఉంటది. ఇక్కడ చెన్నైలో కూడా పెట్టేశారు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ ఫన్, చాలా బాగుంది. ఇక బజ్జీ అయితే తిందామని బజ్జీ షాప్ అయితే వచ్చాము. ఇక్కడ చూడండి మొత్తం పెట్టేసినారు అక్కడ, ఏ బజ్జీ కావాలో ఏదో చెప్పండి అని చెప్పేసి. మేమైతే బజ్జీ అయితే తీసుకున్నాము. ప్రశాంతంగా కూర్చొని కాసేపు తినేసి.
చెన్నైకి వస్తే ఫస్ట్ మనం మెరీనా బీచ్కే రావాలి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంత ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఆడుకోవడానికి చాలా కొత్త ఐటమ్స్ పెట్టున్నారు. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే. తిరిగి తిరిగి అలిసిపోయాము, అందుకే బజ్జీ ప్రశాంతంగా కూర్చొని బజ్జీ తింటున్నాము. మీరు కూడా ఖచ్చితంగా చెన్నైలో ఉంటే, చెన్నైకి వస్తే కూడా ఫస్ట్ రావాల్సింది మెరీనా బీచ్. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ ఫుల్ ఇప్పుడు బాగుంది, ఇంకా బాగా చాలా ఐటమ్స్ పెట్టున్నారు. ఇదే మన వీడియో. మన వీడియో అయితే ఇంకా ఎండ్ అయిపోతుంది. దయచేసి కొత్త వాళ్ళు ఎవరున్నా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి వ్లాగ్స్ ఇంకా చాలా వస్తుంది. ఓకే, ఉంటా మరి. జై హింద్.